నమస్తే అండి. ఈరోజు మనం చెప్పుకునే కథ వియోగి కథల్లోంచి నీవు నేర్పిన విద్యయే. అతి కష్టం మీద జనారణ్యంలోని ఆ ఇల్లు కనుక్కొని రాగలిగారు శేషాచలం ఆండాళ్ళు, వారి భారీ సామాన్లతో సహా. అదే సత్యనారాయణ ఇల్లని నిర్ధారించుకున్నారు నామఫలకం చూసి. 2 అంతస్తుల మెట్లు సామాన్లతో ఎక్కి మూసి ఉన్న తలుపు వంక చూసి వగరుస్తూ నిల్చున్నారు శేషాచలం దంపతులు. కాలింగ్ బెల్ లాంటివి ఏవీ కనబడలేదు ఎటు చూసినా. దబదబా బాదేరు తలుపుల్ని. తలుపులలో దేవుణ్ణి స్మరిస్తూ ఓ 5 నిమిషాలు బాధగా బాధగా తప్పదన్నట్లు ఆ ఇంటి ఇల్లాలు తలుపు రెక్క కొంచెం తెరిచి తల దూర్చి వీరిని ఎగాదిగా చూసింది. అదేంటి, మమ్మల్ని గుర్తుపట్టలేదా బంగారు? శేషాచలం విస్తుపోతూ అడిగాడు ఆ ఇంటి ఇల్లాలి మొహంలోని భావాలు చదువుతూ. ప్రతి అడ్డమైన వాళ్లను గుర్తుపెట్టుకోవడానికి నేనేమన్నా కంప్యూటర్నా ఏంటి? ఇంతకీ మీరెవరు? చికాగ్గా అడిగింది ఆమె. ఓహో, కాలమహిమ, బంధువులను కూడా గుర్తుపట్టలేని స్థితికి వచ్చారా బంగారు? వాణ్ణి పిలు, కడిగేస్తాను, కొంచెం కోపంగా చెప్పాడు శేషాచలం చిన్నబోతు. ఏమండోయ్, మిమ్మల్ని ఎవడో వాడు వీడు అని సంబోధిస్తున్నాడు, ఎక్కడ చచ్చారు? తొందరగా రండి, లోపలికి కేక పెట్టింది తలుపుకు అడ్డు తొలగకుండా ఆ ఇల్లాలు. ఆహా, మొగుడంటే ఎంత గౌరవం, విస్తుపోయింది ఆండాళ్ళు. వస్తున్నా వస్తున్నా, పొద్దున్నే ఎవడొచ్చాడు మన ఇంటికి? కంగారు పడుతూ బెడ్రూంలో నుండి బయటకొచ్చాడు డ్రెస్ సరి చేసుకుంటూ. ఒరే సత్యం, నేనురా మీ బాబాయిని, మీ నాన్న కజిన్ బ్రదర్ని, తలుపు సందులోంచి తొంగి చూస్తూ చెప్పాడు శేషాచలం. ఒసేవ్, ఆ గుంతి ఎక్కడో ఎప్పుడో విన్నట్లుంది, కాస్త అడ్డు తొలగు, ఎవరో ఏమిటో కనుక్కుందాం అంటూ ఆమెను పక్కకు లాగేసి తను బయటకొచ్చాడు సత్యనారాయణ అనబడే పడుచువాడు. ఒరే సత్యం, బాగున్నావా? పెళ్ళైన తర్వాత బాగా మారిపోయినట్లున్నావు. ఎప్పుడో నీ పెళ్లిలో 10 ఏళ్ల కిందట చూసిందే, ఆండాళ్ళు ఆప్యాయంగా అడిగింది. ఏంట్రా, పెళ్లి ముందు పొట్లకాయలాగా ఉండేవాడివి, ఇప్పుడు ఏకంగా గుమ్మడికాయలాగా తయారయ్యావు. నీ ఇల్లు కనుక్కునేసరికి తాతలు దిగొచ్చారనుకో, శేషాచలం ఆయాసపడుతూ చెప్పాడు. గుర్తుపట్టలేదుటే కాంతం, వీళ్ళు మా నాన్న కజిన్ బ్రదర్, ఆమె అతగాడి భార్య. ఇంకా దేభ్యమొహం పెట్టుకు చూస్తావేంటి? మనింటికి చుట్టాలు వచ్చారు చుట్ట చుట్టుకొని, గట్టిగా అరిచాడు పెళ్ళాం మొహంలోకి చూస్తూ. ఏడ్చినట్లుంది, గుర్తుపట్టడానికి వీళ్ళేమన్నా సినిమా యాక్టర్లా, టీవీ యాక్టర్లా? ఎప్పుడో పెళ్లిలో 10 నిమిషాలు కనిపిస్తే ఎవరికి మటుకు ఎలా గుర్తుంటుంది? లోనికి రండి, విసవిసా నడుస్తూ చెప్పింది గుమ్మానికి అడ్డు తగిలి. బాబాయ్, నువ్వేమీ పట్టించుకోకు, మా ఆవిడకు కాస్త తిక్క ఉంది, కాకపోతే దానికో లెక్క కూడా లేదు. ఎప్పుడు ఎలా ఉంటుందో ఎలా ప్రవర్తిస్తుందో ఆమెను పుట్టించిన బాబు కాదు గదా, ఆ బ్రహ్మదేవుడు కూడా చెప్పలేడు అంటూ చెప్పాడు సత్యనారాయణ నొచ్చుకుంటూ.
ఇల్లేంటిరా ఎంత ఇరుగ్గా ఉంది, ఎక్కడ చూసినా సామాన్లు పుస్తకాలు, కాస్త విశాలమైనది తీసుకోవాల్సింది శేషాచలం సలహా ఇచ్చాడు. అవును పాపం, మీరొస్తారని త్రిబుల్ బెడ్రూమ్ తీసుకుంటాం, కానీ దానికి అద్దె ఎవరు కడతారు, మీ బాబా మా బాబా అని మళ్ళీ కాంతం రివర్స్ అయింది. ఎవరో ఎందుకు, మా కుర్ర సన్నాసి సత్యం ఉన్నాడుగా, రెండు చేతులా సంపాదిస్తూ ఆండాలు వెంటనే చెప్పింది. ఆయనేదో తెగ పొడి చేస్తున్నట్లు మీరంతా అనుకుంటారు కానీ గాజుల బేరం భోజనానికి సరి అన్నట్లు ఆయన సంపాదించేది మాకే చాలదు. మూతి మూడు వంకర్లు తిప్పింది కాంతం. ఒసై కాంతం, నా సంపాదన గొడవ నీకెందుకు గాని వాళ్ళ మొహాన కాసిని కాఫీ నీళ్లు పోస్తావా కోపంగా అడిగాడు సత్యనారాయణ భార్యను చూస్తూ. వచ్చిన ప్రతోడికి కాఫీలు టీలు ఇమ్మంటాడు. నెల మధ్యలో పొడుం అయిపోతే ఎలా అయిపోయిందని అడుగుతాడు మీ కుర్ర సన్నాసిగారు. పాలైపోతే రేపు తినడానికి పెరుగుండదు, పెరుగులేంది అయ్యగారికి ముద్ద దిగదు కోపంగా చెప్పింది కాంతం. ఒసేయ్ నిన్ను తగలయ్యా, వాళ్ళు చాలా దూరం నుండి దొర్లుకుంటూ దొర్లుకుంటూ మన ఇంటికి మొదటిసారి వచ్చారు. కాస్త కాఫీ నీళ్ళన్నా వాళ్ళ మొహాన పొయ్యి, భోజనాలు ఏ హోటల్లోనే చేస్తారులే సత్యనారాయణ చెప్పాడు రాజీ పడిపోతూ. ఆ మాటలు విని గతుక్కుమన్నారు శేషాచలం ఆండాళ్ల దంపతులు. అంతగాక అడ్డమైన వాళ్ళకి ఇంట్లో వంట చేసి పెడితే బియ్యం నిండుకుంటాయి కాంతం చెయ్యి తిప్పుతూ చెప్పింది. ఏంట్రా ఆమె ఎలా అంటున్నది కోపంగా అడిగాడు శేషాచలం. అంకుల్ చెప్పానుగా, మా ఆవిడికి కాస్త తిక్క ఉందని, ఒక్కసారిగా అది రెట్టింపు అవుతుంది తనకి గిట్టని వాళ్ళను చూస్తే సత్యనారాయణ చెప్పాడు. అదేంటిరా, ఎవరైనా బంధువులొస్తే సంతోషిస్తారు గాని ఇలా తిక్క తిక్కగా మాట్లాడతారా, అయ్యో రామా ఆండాలు అడిగింది. సత్యనారాయణకు పెళ్ళాం మీద మండింది, గట్టిగా కేకలేశాడు. ఒసే బుద్ధి లేనిదానా, ఎంత అడ్డమైన వాళ్ళైనా వాళ్ళని వాళ్ళ మొహం మీదే అడ్డమైన వాళ్ళు అని అనొచ్చా? అంతగా అనదలుచుకుంటే చాటుననాలి గాని ఇంతకీ కాఫీ నీళ్లు తగలేస్తున్నావా లేదా అని అడిగాడు. నాకేం పని, వచ్చింది మీ వైపు వాళ్ళు కదా, ఆ పనేదో మీరే వెలగబట్టండి, నాకంత ఓపిక లేదు విసురుగా చెప్పి వెళ్ళిపోయింది కాంతం. ఆ కూతేదో ముందుకూస్తే నేనే వాళ్ళ మొహాన ఇప్పటికీ వేణులు తగలేసేవాణ్ణి. అసలే పెద్దముండా వాళ్ళు. బాబాయ్ మీరలా ఆ కుర్చీలో కూర్చోండి, క్షణాల్లో కాఫీ కలుపుతాను అని చెప్పాడు వాళ్ళిద్దరికీ సత్యనారాయణ. అదేంటి బాబు, ఇంట్లో ఇద్దరు ఆడాళ్ళుండగా మొగాడు చేతులు కాల్చుకోవాలా? నువ్వు కూర్చో, నేను కలుపుకొస్తాను ఆండాలు నడుముకు కొంగు బిగించుకుంటూ చెప్పింది. ఏమండాయ్ మొగుడుగారు, అడ్డమైన సంత నా వంటింట్లోకి రావడానికి వీల్లేదు, చేస్తే మీరు చెయ్యండి అంతే అంటూ కుండ బద్దలు కొట్టింది కాంతం. ఏమ్మా, నాకు వంట రాదనుకున్నావా? నాకు వంటిల్లు తెలియదనుకున్నావా? ఆండాలు కోపంగా అడిగింది రోషంతో.
అదంతేనండి, నేను దేవాలయంలో భావించే వంటింట్లో ఇంకొకళ్ళు దూరకూడదు. ఎంత పనికిరాని వాడైనా మీ సత్యం నా మొగుడు కాబట్టి ఆయనకు మినహాయింపు ఉంది అంటూ విసురుగా చెప్పింది కాంతం. అది లేకపోయినా పర్వాలేదు, అర్జెంటుగా బాత్రూముకు పోయి స్నానం చెయ్యాలరా దీనంగా అడిగాడు శేషాచలం. బాబాయ్, ఇక్కడ చాదస్తంగా కడవలు కొద్దీ నీళ్లు పారబోస్తావేమో, జాగ్రత్త. నీళ్లు 10 రోజులకు ఒకసారి వస్తాయి, 4 రోజులకు ఒకసారి ట్యాంకర్ కొంటున్నాం, పొదుపుగా వాడుకో, శాస్త్రానికి 4 చెంబులు పోసుకునిరా అంటూ సత్యం పలికాడు సత్యనారాయణ. చిచి, నీళ్లకు కూడా కరువా? ఆండాళ్ళు ఆశ్చర్యపోయింది. మాకేం కరువు లేదు, కానీ ఇలా ఎవరన్నా ఊడిపడితేనే సమస్య వస్తుంది. మీకన్నీ సక్రమంగా జరగాలంటే ఏ లాడ్జ్ అన్నా తీసుకోండి కాంతం సలహా ఇచ్చింది. అలానే తీసుకుందాం అనుకున్నాంరా, కానీ మీ నాన్న అదే మా అన్నయ్య అన్నాడు, మా బడుద్దాయి సిటీలో ఉన్నాడులే, వాడింట్లో దిగు 4 రోజులేగా అని, నిన్ను బాగా చూసుకుంటాడులే అని నీ చిరునామా కూడా ఇచ్చాడురా, అందుకనే వచ్చాం శేషాచలం చెప్పాడు జీరగొంతుతో. ఆయనకేంలే బాబాయ్, పల్లెటూళ్ళలో కూర్చుని పనికి మాలిన సలహాలు ఇస్తూ ఉంటాడు. ఇక్కడ సిటీలో మేమెంత కష్టపడుతున్నది ఎవరికి అర్థమవుతుంది నిర్వేదనతో అన్నాడు సత్యనారాయణ. సిటీలో ఉంటే మాత్రం బంధుత్వాలు వదులుకోవాలేంట్రా అంది ఆండాళ్ళు. అలా అని నేను అనలేదు కదా, ఏదో వచ్చి ఓ 10 నిమిషాలు మాట్లాడితే చాలా బాగుంటుంది, అంతేగాని బంధువులున్నారు కదా అని తట్టాబుట్టా వేసుకుని పిల్లా మేకలతో దిగబడిపోతే బాధేస్తుంది కదా అన్నాడు సత్యనారాయణ. అయినా ఉరుములేని పిడుగులాగా చెప్పా పెట్టకుండా ఇలా రావచ్చా? అమెరికాలో అయితే ఎవరింటికన్నా వెళ్ళాలంటే ముందస్తుగా అపాయింట్మెంటు పర్మిషన్ తీసుకువస్తారు అని చెప్పింది కాంతం. ఎందుకంటే అక్కడ సెంటిమెంట్లు తక్కువ కాబట్టి అపాయింట్మెంట్లు తీసుకుంటారు. ఇది ఇండియా, బంధుమిత్రుల్ని అతిథి దేవుళ్ళుగా ఆదరించే పుణ్యభూమి అని చెప్తున్నాడు శేషాచలం. ఎప్పుడైనా ఎవరైనా రావచ్చు అంటూ. ఆ కాలం పోయింది బాబాయ్, యుగధర్మాన్ని బట్టి మనం మారాలి, ఇప్పుడంతా ఏక్ నిరంజన్ అని సత్యనారాయణ తేల్చేశాడు. ఇంతకీ వాళ్ళ ప్రోగ్రాం ఏంటో కనుక్కున్నారా మందమతి గారు అంటూ కాంతం సాగదీసింది భర్తను చూస్తూ. అవును కాంతం, ఆ మాటే మరిచిపోయాను. అవును పిన్ని, మీరు ఎందుకు ఈ ఊరొచ్చారు కుతూహలంగా అడిగాడు సత్యనారాయణ వాళ్ళిద్దరినీ చూస్తూ. ఏం లేదురా అబ్బి, నేను ఇప్పుడు పనిచేస్తున్నది ఒక పల్లెటూళ్ళలో, అక్కడ అన్నింటికీ ఇబ్బందే. అందుకే మీ పిన్నిని కర్నూలులో ఉంచి 2 ఏళ్లుగా అప్ అండ్ డౌన్ చేస్తున్నాను. నేనా పెద్దవాన్నైపోతున్నాను, ఓపిక చచ్చిపోయింది. అందుకే మంచి టౌన్కు ట్రాన్స్ఫర్ ట్రై చేసుకుందామని వచ్చాను వివరించాడు శేషాచలం. మాకు ట్రాన్స్ఫర్లు రావాలంటే మినిస్టర్లను పట్టుకొని నానా అగచాట్లు పడాలిలే అంటూ ఆండాలు చెప్తుంది. అది కాదు ఆయన అడిగింది, తమరు ఎన్ని రోజులు ఉంటారని అంటూ కాంతం ప్రశ్న.
అలా సూటిగా అడిగితే నేనేం చెప్పను? సెక్రటరీ దొరకాలి, మినిస్టర్ పిఏ దొరకాలి, మినిస్టర్ గారు దొరకాలి. అయినా ఆయన మా వాళ్లకు రికమెండ్ చేయాలి. కొంచెం ఓపిగ్గా తిరగాలి. 1-2 రోజుల్లో అయ్యే పనులు కావు ఇవన్నీ. మన అదృష్టం కొద్దీ ఒక వారంలోనో 10 రోజుల్లోనో పని కావచ్చు అంటూ శేషాచలం చెప్పుకుపోతున్నాడు. ఏమయ్యో, మనకే ఇల్లు ఇరుగ్గా ఉంది, మళ్ళీ పులి మీద పుట్టలా బంధువులు రాబందులు వస్తే నాకు తిక్క రేగుతుంది. అర్జెంటుగా పెద్ద ఇల్లు అద్దెకు తీసుకో అంటూ ఆర్డర్ పాస్ చేసింది కాంతం భర్తకు. ఒసే కాంతం, ఉన్న ఫలంగా పెద్దిల్లు ఎక్కడ దొరుకుతుందే వాపోయాడు సత్యం. నాకదంతా తెలీదు, నువ్వు వెతుకుతావో నీ బాబాయ్ వెతుకుతాడో, సాయంత్రం కల్లా మనం పెద్దింట్లోకి మారిపోవాలి అంటూ వార్నింగ్ ఇచ్చింది. చూడమ్మా, మేము ఎంత ఇరుకు ఇల్లైనా సర్దుకుపోగలం, మా కోసం నువ్వేం బాధపడొద్దు అంటూ అనునయంగా చెప్పింది ఆండాలు. కావాలంటే పైకి పోయి డాబా పైన ఆరు బయట పడుకుంటాం, ఓ 10 రోజులు కళ్ళు మూసుకుపోమ్మా కాంతం అంటూ శేషాచలం చెప్పాడు మృదువుగా కాంతంతో. ఈలోగా కాంతం ఒక పెద్ద గిన్నెను సత్యం మీదకి విసిరింది. అతను ఒడుపుగా తప్పుకున్నాడు. అది పోయి శేషాచలం మీద పడింది. చచ్చాన్ రోయ్ దేవుడా అంటూ కూర్చున్నాడు కుర్చీలో శేషాచలం అచలనంగా. కాంతం తపాలాలు, లోటాలు, గరిటెలు రకరకాల భంగిమల్లో విసరసాగింది. సత్యం కొన్నింటిని క్యాచ్ పట్టాడు. ఆండాలు కుర్చీ చాటును దాక్కుని తప్పించుకుంది. అవి కింద పడి ధన ధనమని శబ్దాలు చేస్తున్నాయి. మీరేం పట్టించుకోకండి బాబాయ్, చిన్న దెబ్బైగా తగిలింది అంటూ సత్యం ఓదార్చాడు బాబాయిని. నీ మొహం, నా బుర్ర రామకీర్తన పాడింది గొంతు పెగల్చుకొని చెప్పాడు శేషాచలం. పర్లేదు, సున్నం రాస్తే బొప్పి తగ్గిపోతుంది. మా ఆవిడికి తిక్కలేచినట్లుంది, ఓ 4 రోజుల్లో తగ్గిపోతుంది అంటుండగానే ఓ గ్లాసు వచ్చి సత్యం తలకు తగిలింది. ఒరే సత్యం, దీంతో ఎలా వేగుతున్నావురా? మీ ఆవిడికి పిచ్చని మీ నాన్న మాకెప్పుడూ చెప్పలేదు అంటూ ఆండాలు విస్తుపోతూ బుగ్గలు నొక్కుకుంటూ అడుగుతుంది. ఆయనకేం తెలుస్తుంది పిన్ని? ఓసే కాంతం ఆగవే, ముసలాళ్ళు ఎలా బిక్క చచ్చిపోయారో చూడు అంటూ సత్యం భార్యను అదమాయిస్తున్నాడు. ఏయ్, నా ఇంటికొచ్చి నన్నే పిచ్చిదాన్ని అంటావా? నీకు పిచ్చి, మీ నాన్నకు పిచ్చి, మీ తాతకు పిచ్చి, మీ ముత్తాతకు పిచ్చి, మీ వంశమే పిచ్చి వంశం. జాగ్రత్తగా ఏమనుకున్నావో ముసలి అంటూ ఉగ్రరూపం దాల్చింది కాంతం. ఒరే సత్యం, అందుకే మన వాళ్ళు అనేవాళ్ళరా, పెళ్లి చేసుకోవాలంటే అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూడాలని. కానీ ఇప్పుడు ఎవరు పాటిస్తున్నారు అంటూ బాధపడుతూ అన్నాడు శేషాచలం. కాంతం కాస్త శాంతం, వాళ్ళు 4 రోజులుండి వెళ్ళిపోయేవాళ్ళు, కాస్త ఓపిక పట్టు. వాళ్ళకి నువ్వేమీ వండి వార్చక్కర్లేదు. సత్రం భోజనం మఠం నిద్రలాగా ఏ హోటల్లోనో కాస్త గతుకుతారు, మనింట్లో తలదాచుకుంటారు. నీకే శ్రమ కలగకుండా చూస్తానులే అన్నాడు.
ఏం చేస్తావో నీ ఇష్టం, నేనిప్పుడే పుట్టింటికి వెళ్ళిపోతున్నాను అంటూ బయలుదేరుతుంది కాంతం. అలా అంటే ఎలాగే, బంధువుల్లో నా పరువు గంగలో కలుస్తుంది కదా. నీకో పరువు, బంధువులు అటు 14 తరాలు ఇటు 14 తరాలు చూసినా మీ వంశంలో అందరూ పిచ్చోళ్లే కనిపిస్తున్నారు. నేను ఇంకొక క్షణం ఉండను అంటూ కాంతం ఉరిమింది. అమ్మాయి కాంతం, చిన్న చిన్న విషయాలు కలిగితే ఎలాగమ్మా? ముక్కు ఉన్న తర్వాత జలుబు చేయకుండా ఉంటుందా? ఇల్లన్న తర్వాత బంధువులు రాకుండా ఉంటారా, పోకుండా ఉంటారా అంటూ అనునయంగా నచ్చచెప్పబోయాడు శేషాచలం. మేము కాపురాలు చేసిన వాళ్ళమే. మా ఇళ్ళకి తండాలు తండాలుగా బంధువులు వచ్చేవాళ్ళు. అయినా మేం కుయ్యి కై మనకుండా వండి వార్చిపెట్టేవాళ్ళం. ఇద్దరు బంధువులు వస్తే పుట్టింటికి పోతానంటే విన్నవాళ్ళు నవ్వుతారు అంటూ ఆండాళ్ళు నచ్చచెప్పబోయింది ఆమెకు. నవ్వితే నాకేంటి నష్టం, భరించే వాళ్లకు తెలుస్తుంది కష్టం. ఈయనకి వండి పెట్టడమే పెద్ద దండుగ, మళ్ళీ ఈయన మొహానికి బోడి చుట్టాలు, చస్తే ఒప్పుకోను, నేను పుట్టింటికి వెళ్ళిపోతున్నాను అంటూ కాంతం తెగేసి చెప్పింది. పోతే పో, ఎవడిని బెదిరిస్తావు, పో. నువ్వు పోతే మా పిన్ని చెయ్యలేదా ఏంటి? ఆమె కమ్మగా వండగలదు దురుసుగా అన్నాడు సత్యనారాయణ భార్యను చూస్తూ. చూడు సత్యం, సత్యం చెబుతున్నా, నేను పుట్టింటికి పోయేది రావడానికి కాదు, అక్కడే ఉంటా అంటూ కాంతం బెదిరించింది భర్తను. దీనికి సత్యనారాయణ 4 రోజుల తర్వాత మీ వాళ్లే వచ్చి దిగబడతారు, చూస్తా అన్నాడు. 4 రోజుల తర్వాత వచ్చేది నేను కాదు, కాంతం ఆగింది. ఎవరొస్తారేంటమ్మాయి అంటూ విస్తుపోతూ అడిగింది ఆండాలు. రిజిస్టర్ నోటీస్ వస్తుంది అంటూ తాపీగా చెప్పింది కాంతం. SMS కాదా, నోటీసా, ఏమని ఆశ్చర్యంగా అడిగాడు సత్యనారాయణ. డైవర్స్ నోటీసు, నీకు నాకు రామ్ రామని ఆ నోటీసు అంటూ కాంతం నవ్వుకుంటూ చెప్తుంది. బిత్తరపోయిన వృద్ధ దంపతులు మొహామొహాలు చూసుకున్నారు. ఓర్ని, డైవర్సే, ఏదో పిల్లలాటలాగుంది డైవర్స్ అంటే, ఇదేం బొమ్మల పిల్ల అంటూ శేషాచలం షాక్ తిన్నాడు. మీకు బుద్ధి లేదు, మా సత్యం సత్యం అంటూ ఊపుకుంటూ వచ్చారు. మన మూలంగా వాళ్ళు డైవర్స్ తీసుకుంటే మీ అన్నయ్య మనల్ని చంపి పాతరేస్తాడు. జెండా బొంగులా నిలబడ్డారు, సిగ్గులేదు, ఇంక బయలుదేరండి అంటూ ముందుకు నడిచింది సామాన్లు చేత్తో పట్టుకుని ఆండాళ్ళు. ఒరే సత్యం, నిన్న ఆ దేవుడే కాపాడాలి. నేను ఎంతోమంది పిచ్చివాళ్లను చూశాను, కానీ అమావాస్యకి పున్నమికి మెంటల్ లేచే వాళ్ళని చూశాను. కానీ ఇలా బంధువులు వస్తే కాస్త కూడా సెంటిమెంట్ లేకుండా ఇలా 100% మెంటల్ అయ్యే వాళ్ళని ఇప్పుడే చూస్తున్నాను. ఒరేయ్, వెంటనే చుట్టాలు మా ఇంటికి రాకండి అని బోర్డు తయారు చేయించి పెట్టుకోరా, అదే నువ్వు మాకు చేసే సాయం అంటూ తను బయలుదేరాడు. శేషాచలం సూట్ కేసు మోసుకొని ఆయాసపడుతూ కిందకు దిగారు. వాళ్ళు వెళ్ళిపోయారని రూఢీ చేసుకున్నాక సత్యనారాయణ భార్య దగ్గరకు వచ్చి, thanks కాంతం, బాగా చేశావు అంటూ మెచ్చుకున్నాడు. నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అని మొన్న మా వాళ్ళు వచ్చినప్పుడు మీరు చేసిందే నేను చేశాను, ఆ క్రెడిట్ అంతా మీదే మహానుభావ అంటూ పకపక నవ్వేసింది కాంతం. కథ సమాప్తం.